మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సీనియర్ మేనేజర్ దాదాపు నలభై రెండు మంది ఖాతాదారుల నుంచి దాదాపు ఐదు కోట్ల రూపాయలు అనేది కాజేసిండు అని చెప్పి తెలుస్తూ ఉంది. నమస్తే, welcome to Suman T V. Nizamabad జిల్లాలో ఒక ఘరానా మోసం అయితే వెలుగులోకి వచ్చింది. యూనియన్ బ్యాంక్కి చెందిన అజయ్ అనే సీనియర్ మేనేజర్ దాదాపు నలభై రెండు మంది ఖాతాదారుల నుంచి దాదాపు ఐదు కోట్ల రూపాయలు అనేది కాజేసిండు అని చెప్పి తెలుస్తూ ఉంది. సో యూనియన్ బ్యాంక్ అనేది నిజామాబాద్ పట్టణంలోని శివాజీ నగర్లో ఉంది. శివాజీ నగర్లో చాలామంది ఇంకా ఖాతాదారులు వచ్చే అవకాశం ఉంది, వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. నిన్న కూడా దాదాపు ఇరవై మంది వచ్చారు. సో యాక్చువల్లీ మనకి బయట వస్తున్న ఫిగర్ వచ్చేసి నలభై రెండు మంది ఈ ఖాతాదారులు అనేవాళ్ళు ఎఫెక్ట్ అయ్యారు అని చెప్పేసి మనకి బయట తెలుస్తుంది. కాకపోతే అఫీషియల్గా బ్యాంక్లో మనము ఆల్రెడీ మనం మాట్లాడి తెలుసుకోవడం జరిగింది. అఫీషియల్గా ఇరవై ఐదు మంది మాకు అఫీషియల్గా కంప్లైంట్ చేశారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇప్పుడు మనం మాట్లాడుతున్న టైంలో కూడా ఒక ఇద్దరు వచ్చి మా ట్రాన్సాక్షన్ హిస్టరీని కూడా ఒకసారి చెక్ చేయండి, దీంట్లో ఏమైనా అవకతవకలు ఏమైనా జరిగాయా అని చెప్పేసి కూడా వాళ్ళు తెలుసుకున్న సిచ్యువేషన్ అయితే ఉంది. ఏదైతే అజయ్ గురించి మాట్లాడుకుంటే, బ్యాంక్ మేనేజర్ అజయ్ గురించి మాట్లాడుకుంటే, ఏదైతే బ్రాంచ్ నుంచి కూడా వాళ్ళు ఒక కేసు పెట్టడం జరిగింది. పోలీసు అధికారులు కూడా అతనిపైన ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిరు అని చెప్పి తెలుస్తూ ఉంది. సో ఎవరైతే ఖాతాదారులకు సంబంధించి మనం మాట్లాడుకుంటే నలభై రెండు మంది ఖాతాదారుల నుంచి ఏదైతే ముద్రా లోను, అదేవిధంగా క్రాప్ లోన్కి సంబంధించి అండ్ చాలా చాలా రకాలైనటువంటి లోన్స్ పరంగా అజయ్ అఫీషియల్గా తను తీసుకున్నాడు అని చెప్పి చెప్తా ఉన్నారు. దాదాపు ఐదు కోట్ల రూపాయలను అపహరించారు. ఏదైతే ఈ వన్ వీక్ నుంచి కూడా అజయ్ లీవ్లో ఉన్న తర్వాత నుంచి ఈ ఖాతాదారులు ఎవరైతే ఉన్నారో ఖాతాదారులకి బ్రాంచ్ నుంచి మెసేజ్ అనేది వెళ్ళినాయి. ఈఎంఐ అనేది ఈ టైంకి మీరు కట్టాల్సి ఉంది అని చెప్పేసి అన్న తర్వాత ఎవరైతే సదరు ఈ ఎఫెక్ట్ అయిన ఖాతాదారులు ఎవరైతే ఉన్నారో ఒక్కసారిగా ఉలిక్కిపడడం జరిగింది. అసలు మేము అసలు ఎలాంటి రుణాలే తీసుకోలేదు, మేము ఎందుకు చెల్లించాలి అని చెప్పేసి ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు వచ్చి నలభై రెండు మంది ఈ బ్యాంక్ దగ్గరకు వచ్చి ఆందోళన ఆందోళన చేశారు అనేది క్లియర్ తెలుస్తూ ఉంది. చాలామంది అసలు ఏం అర్థమైతలేదు మాకు, అసలు ఎట్లా అమౌంట్ కాజేసిర్రు, అసలు మా పేరు మీద అసలు ఎట్లా తీసుకున్నారు అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న సిచ్యువేషన్ అయితే ఉంది. సో లోపల కూడా ఈ అజయ్కి సంబంధించిన ఏదైతే చైర్ ఉంటుందో ఇవాళ ఫుల్ఫిల్ అయిపోయింది. నార్త్ ఇండియా నుంచి కూడా ఒక బ్యాంక్ మేనేజర్ అయితే ఇవాళ ఇక్కడ ఛార్జ్ తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనకి అఫీషియల్గా తెలుస్తూ ఉంది. ఒక సినిమా రేంజ్లో సినిమాను తలపించే సీన్ని క్రియేట్ చేశారు. మొత్తం మభ్యపెట్టి ఈ ఐదు కోట్ల రూపాయలని కాల్ చేశారు అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది. సో ఇది వాళ్ళ Suman T V special focus. Camera person జగదీష్తో బాలు, సుమన్ టీవీ, నిజామాబాద్ నుంచి.